నందికొట్కూరులో జరిగింది చాలా పెద్ద సీరియస్ విషయం. ఉయ్యాలలో నిద్రపోతున్న ఆరు నెలల పసికందు, ఎనిమిదేళ్ల పసిబిడ్డ విగత శరీరం దొరికింది. పదమూడేళ్ల బాలిక మీద కక్ష పెట్టుకున్నాడు. మనకు ఒకవేళ కోపం వస్తే నువ్వు మనిషివా పశువా అని చెప్పి తిడుతూ ఉంటాం కదా. ఇప్పుడు నేను చెప్పబోయే ఘటన గుర్తొచ్చి ఆగిపోతాము, పశువుల మీద జాలి చూపిస్తాం. పోలీసుల దాకా రానివి, కేసుల దాకా వెళ్ళనివి, ఇలాంటివి బోలెడు ఘటనలు ఉంటాయి. ఇక్కడ ఒకటి గమనిస్తే అన్నీ కూడా జూలైలోనే ఎందుకు బయటకు వచ్చాయి? బాధితులంతా కూడా చిన్న పిల్లలు, మైనర్ బాలికలే ఎందుకుంటున్నారు? నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బాలికల మీద జరుగుతున్న అఘాయిత్యాలు ప్రస్తుతము తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారాయి. నెలన్నర రోజుల క్రితం అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఇవన్నీ కూడా పెను సవాల్ విసురుతున్నాయి. బాలికల మీద జరిగిన దాడులు, అలాగే ఒక గేదె మీద జరిగిన దాడితో సహా ఏం జరిగింది, ఒకే ఒక నెల రోజుల్లో ఎందుకు ఇలా జరిగాయి, ఒకేసారి ఇవన్నీ ఎందుకు బయటకు వచ్చాయి అనేది ఈ వీడియోలో ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. ఒకే ఒక నెలలో, ఈ జూలై నెలలోనే ఈ ఘటనలన్నీ కూడా రకరకాల జిల్లాల్లో అనేక ఘటనలు, చిన్న చిన్న పిల్లల మీద ఎందుకు ఇలాంటి పాశవిక దాడులు జరిగాయి, ఒకేసారి అన్నీ ఎందుకు వెలుగులోకి వచ్చాయి అనేది ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి. సో ఒక్కో అంశం గురించి డిస్కస్ చేద్దాం. Nandyala జిల్లాలో జూలై ఏడున తొమ్మిదేళ్ల బాలిక మీద ముగ్గురు చిన్నపిల్లలు చిన్నపిల్లలే సామూహిక లైంగిక దాడి చేసి ఆ తర్వాత పాపను లేకుండా చేసిన అత్యంత దిగ్భ్రాంతి కలిగించే ఘటన జరిగింది. నమ్మాలి అంటే కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. పేరెంట్స్ అయితే ఆ ఏజ్ పిల్లలు ఉన్న వాళ్ళు నిజంగా ఇది పిల్లలు చేశారా అని అనిపిస్తుంది. జూలై ఏడో తేదీన Nandyala జిల్లా Muchumarri పోలీస్ స్టేషన్ పరిధిలో గ్రౌండ్లో ఆడుకోవడానికి తొమ్మిదేళ్ల బాలిక వెళ్ళింది. అప్పుడు మిస్ అయింది. పాప మిస్ అయింది అని చెప్పి కేసు నమోదైంది. దీంతో స్నిఫర్ డాగ్స్ రంగంలోకి దిగాయి. డాగ్స్ ని తీసుకొని వచ్చి పోలీసులు సెర్చ్ చేస్తే ఆ డాగ్స్ ముగ్గురు మైనర్ పిల్లల్ని ఐడెంటిఫై చేశాయి. ఆ ముగ్గురు కూడా పదహైదేళ్ల లోపు పిల్లలు. వాళ్ళలో ఒక అబ్బాయి వయసు పన్నెండేళ్ళు మాత్రమే, మిగిలిన ఇద్దరు వయసు పదహైదేళ్ళు. అంటే ఎయిత్ క్లాసు టెన్త్ క్లాస్ చదివే పిల్లలు వాళ్ళు. వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారిస్తే బాలిక మీద మేమంతా కూడా సామూహికంగా లైంగికంగా దాడి చేశాము అని చెప్పి ఒప్పుకున్నారు. సో ఆ తర్వాత ఆ పాపని లేకుండా చేశాము అని కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. బాడీని ఏం చేశారు అని చెప్పి అడిగితే Muchumarri లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కాలువలో పడేశాము అని చెప్పి చెప్పారు. అప్పటి నుంచి పోలీసులు వెతుకుతూనే ఉన్నారు. ఫస్ట్ చాలా తప్పుదారి పట్టించడానికి చాలా రకాలుగా వాళ్ళు చెప్పారు, మిస్గైడ్ చేసే ప్రయత్నం చేశారు. చివరికి ఏం చెప్పారు అంటే, క్రైమ్ చేసి వచ్చాక వాళ్ళలో ఆ ముగ్గురు పిల్లల్లో ఒక పిల్లాడు తన తండ్రికి మామకు మేము ఇలా చేశాము అని చెప్పి చెప్పేశాడు. వాళ్ళు మొత్తం ఘోరాన్ని, అంటే ఆ పెద్దవాళ్ళు ఏం జరిగింది అని చెప్పి ఆ పాప తల్లిదండ్రులకి పోలీసులకి చెప్పి తమ పిల్లలు ఇలా చేశారు తెలియక అని చెప్పి అసలు కారణాన్ని తెలుసుకోవాలి కదా మామూలుగా అయితే. కానీ పిల్లల మీద ఉన్న ప్రేమ, ఇది బయటపడితే ఆ పిల్లల జీవితాలు ఏమైపోతాయో అనే భయము వాళ్ళని నిజం చెప్పనివ్వలేదు. సో ఆ బాడీని దాచిపెట్టాలి అని చెప్పి ఆ పెద్దవాళ్ళు ఇంకా పెద్ద క్రైమ్కి పాల్పడ్డారు. పాప బాడీ ఉన్న ప్లేస్కి వాళ్ళు వెళ్ళారు. బాడీకి ఒక పెద్ద బండరాయి కట్టి ఒక పుట్టిలో బాడీని తీసుకెళ్ళి ఆ కాలువలో పడేశాము అని చెప్పి ఆ తర్వాత చెప్పారు.
చంపేసిన తర్వాత ఈ బాడీ షిఫ్ట్ చేసి కేసీ కెనాల్ బండ్ దగ్గర పెట్టారు. పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఏ ఎవరెవరు C C L child in conflict with law ఉన్నారో వాళ్ళ బంధువుకి చెప్పిన తర్వాత ఈ బంధువు ఎవరెవరైతే ఉన్నారో ఇది కేసులో మన కేసులో A four and A five అయ్యారు. వీళ్ళే అక్కడ వెళ్ళి బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణా రివర్లో ఒక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాళ్ళు కొట్టేసి కింద పెట్టారు.
ఈ విషయం తెలిసినప్పటి నుంచి కూడా పోలీసులు మొత్తం కాలువంతా కూడా వెతికారు. కానీ ఇప్పటిదాకా బాడీ దొరకలేదు. అంటే ఈ ఘటన వెలుగు చూసింది జూలై ఏడు, ఈ వీడియో రికార్డ్ చేస్తున్న జూలై ఇరవై దాకా కూడా బాలిక మృతదేహం కనిపించలేదు. దీంతో ఆ తల్లిదండ్రులు విలవిల్లాడిపోతున్నారు. దీని మీద సీఎం చంద్రబాబు నాయుడు స్పందించారు.
ఏంటంటే తొమ్మిది ఏడు సంవత్సరాల అమ్మాయి ముగ్గురు చేసిపోయి రేపు చేయడం ఏంటి, అమ్మాయిని చంపేయడం ఏంటి, వాళ్ళు మైనర్స్ ఏంటి, మైనర్స్ కూడా మరి తయారైపోయే పరిస్థితికి వచ్చారు. వాళ్ళని కూడా చెడుదారిని పెట్టే పరిస్థితికి వచ్చారు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు.
It was a deep shock for me reading about it. Even the perpetrators are, uh, even they are minors. That's, uh, that's what is uh, quite disturbing for me.
తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ ఘటనను చాలా సీరియస్గా తీసుకున్నారు. నేషనల్ లెవెల్లో ఇదంతా కూడా మీడియాలో వచ్చింది. అయినా సరే ఆ బాడీ ఇప్పటిదాకా దొరకలేదు. మొత్తం పోలీసులంతా వెతుకుతున్నారు. అసలు నిజంగానే అలా పడేశారా, మళ్ళీ ఇదంతా ఇంకొక కట్టు కదా అనేది కూడా పూర్తిగా తెలియలేదు. బాలిక బాడీని మాయం చేయడంలో, ఎవరికి కనిపించకుండా చేయడంలో ఆ ముగ్గురు నిందితులైన ఆ పిల్లలకి వాళ్ళ కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ చేశారు అని చెప్పి ఆ ఫ్యామిలీ మెంబర్స్ని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఆ క్రమంలో నందికొట్కూరుకు చెందిన హుస్సేన్ అనే వ్యక్తి మిడుతూరు పోలీస్ స్టేషన్లో అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు అనే విషయము బయటకు వచ్చింది. నిందితులైన ముగ్గురులో ఒకరికి ఈ హుస్సేను మేనమామ వరస అవుతాడు. అయితే ఈ హుస్సేన్ని లాకప్ డెత్ చేశారు పోలీసులు అని చెప్పి కుటుంబ సభ్యులు, బంధువులు ఆరోపిస్తున్నారు. దీని మీద ఇంకా పూర్తి విషయాలు బయటికి రావాల్సింది. ఈ ఘటన ద్వారా ఇంకొక భయంకరమైన విషయం వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, అసలు మీకు ఆ పాప మీద ఇలా లైంగిక అఘాయిత్యానికి పాల్పడాలి అనే ఆలోచన ఎలా వచ్చింది అని చెప్పి పోలీసులు అడిగితే ఆ పిల్లలు ఏం చెప్పారు అంటే, ఇంటర్నెట్లో చూసి నేర్చుకున్నాము అని చెప్పారు. ఇంటర్నెట్లో చూసి నేర్చుకున్నారంట. స్మార్ట్ ఫోన్లో పిల్లలకు పెద్దవాళ్ళు చేతికిచ్చే స్మార్ట్ ఫోన్స్ వాళ్ళను చివరికి ఇలా నేరగాళ్ళుగా మారుస్తున్నాయి అనేది ఇక్కడ పేరెంట్స్ అర్థం చేసుకోవాల్సిన విషయం. వాళ్ళు ఎలాంటి వెబ్సైట్స్ చూస్తే ఆడపిల్లలు కనిపించగానే వాళ్ళలో అట్లా వికృత ఆలోచనలు వచ్చి చివరికి ఇంత పెద్ద క్రైమ్కి పాల్పడేలాగా వాళ్ళ మైండ్స్ని వాళ్ళు ఫోన్లు, వాళ్ళు చూసిన దృశ్యాలు అనేవి లీడ్ చేస్తున్నాయి అనేది ఇక్కడ మొత్తం అర్థం చేసుకోవాలి, అలర్ట్ అవ్వాల్సిన ఒక భయంకరమైన విషయం ఇది. ఈ ఘటన ఎప్పుడైతే వెలుగు చూసిందో అప్పుడు వరుసగా చాలా ఇన్సిడెంట్స్ బయటకు వచ్చాయి. అవన్నీ చెప్పిన తర్వాత అవన్నీ ఎందుకు ఒకదాని తర్వాత ఒకటి బయటకు వచ్చాయో చెప్తాను. జూలై పన్నెండున విజయనగరం జిల్లా రామభద్రపురం జీలికి వలసలో ఉయ్యాలలో నిద్రపోతున్న ఆరు నెలల పసికందు, జనవరిలో పుట్టింది, జనవరి మిడ్లో ఎప్పుడో పుట్టింది పాప. ఆ పాప మీద వరుసకి పాపకి తాత అయిన వ్యక్తి లైంగిక దాడి చేశాడు ఆ పాప మీద. ఉయ్యాల్లో ఉండే పసికందు, తల్లి దగ్గర పాలు తాగే పసికందు, ఆరు నెలలే ఆయన పసికందు, తల్లి పని మీద అట్లా పక్కకెళ్ళగానే ఆ తల్లికి అతను చిన్నాన్న వరుస అవుతాడు, ఎరకయ్య అతని పేరు. ఉయ్యాల్లో ఉన్న పసిబిడ్డని చేతుల్లోకి తీసుకొని లైంగిక దాడి చేశాడు. పాప ఏడుపు విని ఆ పాప అక్క తల్లి వచ్చి చూసేటప్పటికే పాప ఇంకా అతని చేతుల్లోనే లైంగిక దాడికి గురవుతూ కనిపించింది. బిడ్డ ప్రైవేట్ పార్ట్స్ నుంచి రక్తం కారుతూ ఉంటే ఆ తల్లి లాక్కుంది. ఆ కామాంధుడి ముఖాన తన చేతుల్లో ఉండే కారం ప్యాకెట్ని ఇసిరి కొట్టిందంట. అతను పారిపోయాడు. ఆ తర్వాత పోలీసులు అతన్ని ఇరవై నాలుగు గంటల్లో అరెస్ట్ చేశారు.
కొత్త చట్టం B N S Act sixty five clause two section five M read with six of POCSO Act కింద రామభద్రాపురం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది.
పాపను వెంటనే హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. ప్రస్తుతం ఆ పాప ప్రాణాపాయం నుంచి బయటపడి కోలుకుంటోంది. నందికొట్కూరు ఘటన, ఆ తర్వాత ఆరు నెలల పాప ఘటన విన్న వెంటనే ఫస్ట్ బాధపడిపోతాము. దీన్ని అందరికీ చెప్పడం వల్ల ఏమవుతుంది, క్రైమ్ గురించి ఎక్కువ మందితో షేర్ చేసుకోవడం వల్ల క్రైమ్ పెరుగుతుందే కానీ క్రైమ్ తగ్గదు కదా అనే భావంతో నేను అసలు వీడియో చేయలేదు, చాలామంది అడిగినా కూడా. బట్ ఒకదాని వెంట ఒకటి ఒకదాని వెంట ఒకటి ఇలాంటి చాలా ఘటనలు జరుగుతూ ఉంటే చివరికి ఇలా రికార్డ్ చేసి మీ ముందుకు తీసుకొని వచ్చాను. ఇక్కడ నేను ఒక విషయాన్ని చెప్పాలి. ముఖ్యంగా పోర్న్ అనేది ఎంత ప్రభావం చేస్తోంది మనుషుల్ని అనేది ఖచ్చితంగా చెప్పాలి. ఆ పోర్న్ నుంచి నిజంగా అడిక్ట్ అయిన వాళ్ళు ఎట్లా బయటపడాలి అనే మార్గాలు కూడా చాలానే ఉన్నాయి. ఆ మార్గాలు కావాలంటే కుకు ఎఫ్ఎంలో పోర్న్కి అడిక్ట్ అయి ఉంటే కనుక దాని నుంచి బయటకు పడే ఎట్లా డీ అడిక్ట్ అవ్వాలి పోర్న్ నుంచి అనేలాంటి ఒక ఆడియో బుక్ కూడా ఉంది. కావాలంటే నిజంగా ఇదొక ట్రీట్మెంట్. కొంతమందికి అడిక్షన్ నుంచి బయటికి రావాలి అని ఉంటుంది, కానీ చెప్పలేరు. అలాంటి వాళ్ళకి ఇలాంటి ఆడియో బుక్స్ ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. మీకు వీలైతే తప్పకుండా వినండి. దీంతో పాటు చాలా ఆడియో బుక్స్ కుకు ఎఫ్ఎంలో ఉంటాయి. ఇప్పుడు సెవెన్ డేస్ ఫ్రీగా కూడా వీటిని వినొచ్చు. మీరు డౌన్లోడ్ చేసుకోకపోతే నేను కింద కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇచ్చాను. ఒకసారి వెళ్ళి చెక్ చేసి డౌన్లోడ్ చేసుకోండి. ఎవరికైనా అవసరము ఇలాంటివి అనిపిస్తే కూడా వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇది మాత్రమే కాదు, ఇంటర్నెట్లో, ఆన్లైన్లో ఇట్లాంటి అడిక్షన్స్ నుంచి బయటపడే చాలా మార్గాలు ఉంటాయి. సో సమస్య నాది ఇది అని చెప్పి ఐడెంటిఫై చేసినప్పుడు రకరకాల మార్గాల ద్వారా బయటపడచ్చు. మనకు ఒకవేళ కోపం వస్తే నువ్వు మనిషివా పశువా అని చెప్పి తిడుతూ ఉంటాం కదా, ఇక మీదట అట్లా తిట్టాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఘటన గుర్తొచ్చి ఆగిపోతాము, పశువుల మీద జాలి చూపిస్తాం. పశువులు మనుషులు చేసే వికృతాలను, క్రూరత్వాలను మౌనంగా భరిస్తాయే గాని నోరు తెరిచి నాకు ఫలానా జరిగింది అని చెప్పి చెప్పలేవు, కనీసం గట్టిగా అరవలేవు కూడా.
మనిషన్న ఏడుస్తాడు కానీ పశువులు ఏడవలేవు. జూలై పదిహేడో తేదీన పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం తోకలపూడి అనే గ్రామంలో ఒక గేదె మీద దారుణమైన అత్యాచార ఘటన వెలుగు చూసింది. రాత్రిపూట పశువుల కొట్టంలో దాని మీద ఆ దాడి చేసిన వాళ్ళు తాడుతో కదలకుండా కట్టేసి గేదె మీద లైంగిక దాడి చేశారు. పొద్దున రైతు చూసి ఇట్లా దాడి చేశారు అని చెప్పి అతను షాక్ తిని, ఆ రైతు పేరు సీతారామయ్య. సో పోలీసులకు అతను కంప్లైంట్ చేశాడు. గేదె వెనక భాగంలో ఏర్పడ్డ గాయాల్ని పోలీసులకు, మీడియా ప్రతినిధులకి చూపించారు. పక్కనే ఉండే వ్యవసాయ బావి పక్కన మందు బాటిల్స్ కనిపించాయి. ఖాళీ మద్యం సీసాల్ని పోలీసులకు చూపించారు రైతు సీతారామయ్య. కలెక్టర్ ఆదేశాలతో స్థానిక పోలీసులు వెటర్నరీ డాక్టర్ని పిలిపించారు. ఆ ఘటనా స్థలానికి వెటర్నరీ డాక్టర్లు, పోలీసులు వెళ్లారు. ఆ గేదెను పరీక్షించి గేదె మీద అత్యాచారం జరిగిన మాట వాస్తవము అని చెప్పి నిర్ధారించి కేసు పెట్టారు.
తాతగారు చెప్పారండి. ఎలా నిర్ధారణ తాతగారు పిలిచామండి. ఆయన ఇలాగ నాలుగు కాళ్ళు కట్టేసి ఇలాగంటే దాన్ని మానభంగం పడగొట్టి మానభంగం చేశారు, గోల్డ్ గడ్డ గీసిన ఆనాలు అని చెప్పి తాతగారు నిర్ధారణ చేశారు.
వాళ్ళలో ఉండే క్రూరత్వము ఏ స్థాయిలోకి వెళ్ళిపోతే పశువు మీద అలాంటి దాడి చేస్తారు. అలాగే జూలై పదిహేడున తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం నేలబల్లి అటవీ ప్రాంతంలో ఎనిమిదేళ్ల పసిబిడ్డ విగత శరీరం దొరికింది. ఆ పాప తల్లిదండ్రులు బీహార్ నుంచి బతకడానికి వచ్చిన వలస కూలీలు. రైస్ మిల్లులో పనిచేయడానికి వాళ్ళ ఏరియాకు వచ్చి అక్కడే ఉంటున్నారు. ఒక యువకుడు పాపకి బిస్కెట్లు ఆశ చూపించి తీసుకెళ్లి ఆమె మీద ఈ లైంగిక దాడి చేసిన తర్వాత ప్రాణాలు తీసి అడవిలో పడేశాడు.
ఇందులో భాగంగా లల్లూక్ అనే వ్యక్తి, దర్భంగా విలేజ్ బీహార్ వీళ్ళది. లల్లూక్ అనే వ్యక్తికి ఎయిట్ ఇయర్స్ డాటర్ ఉంది. అందులో పనిచేసే ఒక వ్యక్తి ఈ అమ్మాయిని ఆ బిస్కెట్స్ ఇస్తామని చెప్పి తీసుకెళ్ళి పక్కన ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో తీసుకెళ్ళి ఈ అమ్మాయిని అసాల్ట్ చేసి చంపడం జరిగింది.
అతని కోసం పోలీసులు వెతుకుతున్నారు. జూలై పదహైదున గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం కొత్తారెడ్డిపాలెంలో ఉండే ఒక గ్యాస్ డెలివరీ బాయ్ ఇంట్లో ఎనిమిదో తరగతి బాలిక ఒక సెవెన్ లాగా కనిపించింది. పాప వయసు పదమూడేళ్లే. స్కూల్ నుంచి రాకపోవడంతో తల్లిదండ్రులు అంతా వెతికేశారు. చివరికి గ్యాస్ డెలివరీ బాయ్ ఇంట్లో డెడ్ బాడీ కనిపించింది. ఆ యువకుడు కూడా పరారీలోనే ఉన్నాడు. పోలీసులు వెతుకుతున్నారు. నందికొట్కూరు ఘటన వెలుగులోకి వచ్చిన తర్వాత ఆలస్యంగా ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారింది. జూలై ఆరో తేదీన యాక్చువల్గా జరిగింది అనకాపల్లి జిల్లా. ఈ ఇన్సిడెంట్ అందరూ హోంమంత్రి సొంత జిల్లా అని చెప్పి చెప్తున్నారు. కానీ హోంమంత్రి జిల్లా అయినంత మాత్రానే అక్కడ ఈ క్రైమ్ జరిగింది అని చెప్పి నేను అనుకోవట్లేదు. అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం కొప్పి కొండపాలెంలో పదమూడేళ్ల బాలికే ఈ అమ్మాయి కూడా ఈ పాపను సురేష్ అనే వ్యక్తి ప్రాణాలు తీశాడు. ఎందుకు అంటే గతంలో ఆ బాలికని వేధిస్తూ ఉంటే అతను అతని మీద ఆమె తల్లిదండ్రులు పోలీస్ కేసు పెట్టారంట. పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారు. జూన్లో అతను లాస్ట్ మంత్ బెయిల్ మీద వచ్చాడు. బాలిక మీద కక్ష పెంచుకున్నాడు. పదమూడేళ్ల బాలిక మీద కక్ష పెట్టుకున్నాడు. ఆ తర్వాత అతను ఆ పాపని వెపన్తో అంటే కత్తితో పొట్టన పెట్టుకున్నాడు. తర్వాత బాలిక ఘటన బయటపడి పోలీసులంతా వెతకడం మొదలుపెట్టిన తర్వాత ఐదు రోజుల తర్వాత అదే గ్రామ శివారుల్లో ఆ సురేష్ బాడీ కుళ్ళిపోయిన స్థితిలో పోలీసులు ఐడెంటిఫై చేశారు. అతను విషం దాగి చనిపోయాడు అని చెప్పి పోలీసులు చెప్తున్నారు. అలాగే విశాఖలో జూలై పదిహేడో తేదీన ఇంకో మైనర్ బాలిక, చిన్నపిల్లే, ఇరవై ఏళ్ల యువకుడు ఆ చిన్న పిల్ల మీద దాడి చేశాడు. ఇక్కడ నిందితుడు ప్రేమ పేరుతో ఆ పాపను గతంలో వేధించాడంట. అతని మీద కూడా తల్లిదండ్రులు పోలీస్ కేసు పెట్టడంతో కొన్ని నెలల పాటు అతను జైల్లో ఉండి బయటకు వచ్చాడు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వెంటబడ్డాడు. సో తిరస్కరించడంతో ఏకంగా వచ్చి దాడి చేశాడు. తీవ్రంగా గాయపడింది పాప. ఈ ఉన్మాది దాడిలో గాయపడి ప్రస్తుతం సీరియస్ కండిషన్లో ఇంకా హాస్పిటల్లోనే ఉంది. అలాగే అనంతపురం జిల్లాలో జూలై పద్నాలుగో తేదీన, నేను ఈ డేట్స్ని చెప్తున్నాను, అన్నీ జూలైలోనే జరిగాయి. జూలై ఏడు తర్వాత అన్నీ బయటకు వచ్చాయి. సో అనంతపురం జిల్లాలో జూలై పద్నాలుగున ఒక ఫోటోకాపీ దుకాణం యజమాని మైనర్ బాలికను అసభ్యంగా తాకడానికి, ఆ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తే ఆ పాప తప్పించుకుంది. అతన్ని అరెస్ట్ చేశారు. ఇక్కడ కూడా బాధితురాలు వయసు పద్నాలుగేళ్ళు, ఆ పాప ఎనిమిదో క్లాస్ చదువుతోంది. ఈ దాడులన్నీ కూడా పసిబిడ్డలైన బాలికల మీద ప్రేమ పేరుతో చేశారు, కామంతో చేశారు, అత్యాచారాలు చేశారు, అలాగే చంపేయడాలు కూడా జరిగాయి. ఈ మొత్తం ఘటనలన్నీ కూడా మైనర్ బాలికల మీదే జరిగినవే అనేది ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఒకచోట జరగలేదు, ఏదో ఆర్గనైజ్డ్గా జరిగినవి కాదు. అనేక జిల్లాల్లో వెలుగులోకి ఒకే ఒక నెల రోజుల్లో ఇవన్నీ వెలుగులోకి వచ్చాయి. పోలీసుల దాకా రానివి, కేసుల దాకా వెళ్ళనివి, ఇలాంటివి బోలెడు ఘటనలు ఉంటాయి. అనేక పోక్సో కేసులు నమోదయ్యాయి వీటి మీద. ఈ ఘటనలు ఏం చెప్తున్నాయి అంటే బాలికలు అత్యంత ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్నారు అని చెప్పి చెప్తున్నాయి. తాగుడుకు బానిసలైన వాళ్ళు, మత్తుకు అలవాటు పడిన వాళ్ళు, పిల్లలుగా ఉన్నప్పుడు చూడకూడని వీడియోల్ని చూసి లైంగిక ఉద్రేకంలోకి వెళ్ళిపోతున్న మైనర్ బాలురు, మైనర్ అబ్బాయిలు ఈ ఘటనల్లో నిందితులుగా ఉన్నారు. మొత్తం ఘటనల్లో ఒక వృద్ధుడున్నాడు, మిగిలిన వాళ్ళంతా కూడా ఇరవై ఏళ్ళు, పన్నెండేళ్ళు, పదహైదేళ్ళు ఇలాంటి చిన్నపిల్లలు. మొత్తం కూడా పాతికేళ్ల లోపు ఉన్న వాళ్ళే నిందితులంతా కూడా. తల్లిదండ్రులు పిల్లలకు స్మార్ట్ ఫోన్లు ఇచ్చేయడం వల్ల జరుగుతున్నాయి ఇలాంటి ఘటనలు. ప్రభుత్వాలు ఆదాయం కోసం విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు పెంచేయడం ద్వారా కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. మాదక ద్రవ్యాలు అదుపు చేయకపోవడం వల్ల జరుగుతున్నాయి. నైతిక విలువలు పతనమైపోతుండడం వల్ల కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. కారణాలు ఏమైనప్పటికీ బలైపోతున్నది మాత్రము పసిబిడ్డలు, చిన్న చిన్న బాలికలు బలైపోతున్నారు. చిన్న చిన్న పిల్లలు, నెలల బిడ్డ నుంచి ఒక గేదె దాకా బలైపోతున్నారు. అంటే ఇక్కడ చెప్పాల్సింది ఇంకా పచ్చిగా చెప్పాలి అంటే ఒక ప్రైవేట్ పార్ట్ కోసమే ఇన్ని దాడులు జరుగుతున్నాయి. సో అంతగా వాళ్ళు ఒక కామంలోకో మత్తులోకో దిగజారిపోతున్నారు అని చెప్పాలి. చిన్న వయసు మైనర్ బాయ్స్ కూడా ఇక్కడ బాధితులు. ఎందుకు అంటే టీనేజ్లో ఉన్నప్పుడు ఏం ఎక్కువగా చూస్తే ఆ పని చేయాలి అనిపిస్తుంది. అది మంచి చూస్తే మంచి పని చేయాలనిపిస్తుంది, చెడును వాళ్ళు ఎక్కువగా చూస్తే చెడునే చేయాలి అనిపిస్తుంది. ఎందుకంటే అది ఇమిటేట్ చేసే దశ. అప్పుడు వాళ్ళ చేతికొచ్చే ఫోన్స్లో వాళ్ళు చెడు చూస్తున్నారు కాబట్టే ఇలా చెడుదారి బట్టి చివరికి నేరస్తుల్లాగా మారాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ ఒకటి గమనిస్తే అన్నీ కూడా జూలైలోనే ఎందుకు బయటకు వచ్చాయి? బాధితులంతా కూడా చిన్న పిల్లలు, మైనర్ బాలికలే ఎందుకుంటున్నారు? ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ జూలైలో వెలుగులోకి వచ్చాయి కానీ జూలైలో మాత్రమే జరిగిన ఘటనలు కావు, జూలైలో మాత్రమే జరిగిన క్రైమ్స్ కావు. జూలైలో వెలుగులోకి వచ్చాయి, జూన్లో కూడా ఇలాంటి క్రైమ్స్ జరుగుంటాయి, మేలో జరుగుంటాయి, ఏప్రిల్లో జరుగుంటాయి, మార్చ్లో జరుగుంటాయి, ఫిబ్రవరిలో జరుగుంటాయి, జనవరిలో కూడా జరుగుంటాయి, లాస్ట్ ఇయర్ కూడా జరుగుంటాయి. నందికొట్కూరులో జరిగింది చాలా పెద్ద సీరియస్ విషయం. అక్కడ నిందితులు చాలా చిన్నవాళ్ళు, బాధితురాలు కూడా అంతే చిన్న పాప. సో దాని మీద ఒక్కసారిగా మీడియా కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద ఉన్నింది. ప్రభుత్వం దాన్ని సీరియస్గా తీసుకొని ఎంక్వైరీ చేయడము, ఆ పాప బాడీ కోసం వెతకడము చేసింది. అలా మైనర్ మైనర్లు ఎలా నేరస్తులు అవుతున్నారు, మైనర్ బాలికలు ఎలా బాధితులు అవుతున్నారు అనే చర్చ జరుగుతూ ఉన్న ఒక మీడియా అట్మాస్ఫియర్ ఉంది. అలాంటప్పుడు రాష్ట్రంలో ఎక్కడ ఇలాంటి ఘటనలు జరిగినా కూడా మీడియా ఆటోమేటిక్గా ఆ ఇష్యూస్ని హైలైట్ చేస్తుంది. సో సాధారణంగా నందికొట్కూరు ఘటన వెలుగులోకి రాకపోతే, ఇంత పెద్ద ఇష్యూ అవ్వకపోతే, ఈ నేను చెప్పిన ఆ తర్వాత చెప్పిన జూలై పద్నాలుగున జరిగినవి, జూలై పదిహేడున జరిగినవి ఇవన్నీ కూడా మీడియా దృష్టిలో నుంచి మరుగున పడిపోయేవి. అవన్నీ కూడా న్యూస్ పేపర్స్లో, జిల్లా పేజెస్లో చిన్న చిన్న వార్తల్లా మారిపోయేవి. ఒకరోజు చర్చలో కూడా వచ్చేవి కావు. ఆ లోకల్గా ఆ గ్రామంలోనో ఆ మండలంలో మాత్రమే అదొక ఇన్సిడెంట్ లాగా నమోదయ్యేది, అంతేగాని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇష్యూస్ అయ్యేవి కావు. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ ఒక్కసారిగా జరుగుతున్నవి కావు. రాష్ట్రంలో ఒక పెద్ద ఇన్సిడెంట్ చుట్టూ ఎప్పుడైనా సరే ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగితే దానికి సిమిలర్గా ఉండేటివి ఎక్కడ జరిగినా కూడా వాటన్నిటినీ కూడా మీడియా కవర్ చేస్తుంది. అప్పుడు అయ్యో ఇన్ని ఒకేసారి జరుగుతున్నాయే అని మనకు అనిపిస్తుంది. సో దీన్ని ఇక్కడ అర్థం చేసుకోవాలి. అందువల్ల ఏదో ప్రభుత్వము ఇప్పుడు అక్కడ అధికారంలోకి వచ్చింది కాబట్టి వరుస పెట్టి ఇలాంటి అత్యాచారాలకు సంబంధించిన ఘటనలు ఇప్పుడు జరిగాయి అని చెప్పి నేను అనుకోవట్లేదు. ఇవి ఎప్పుడూ జరుగుతున్నాయి. ఇప్పుడు ఎలా అయితే రిపోర్ట్ చేస్తుందో మీడియా, మిగిలిన సార్లు రిపోర్ట్ చేసినా కూడా అవి ప్రజల దాకా రావు. సో అది మనం క్లియర్గా ఇక్కడ అర్థం చేసుకోవాలి. వీటి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. రాజకీయ పార్టీలకు మీరు ఇచ్చే సలహాలని, సూచనల్ని కూడా మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే పోర్న్ అడిక్షన్ నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు సో కుకు ఎఫ్ఎంలో నేను సజెస్ట్ చేసిన బుక్ని చూడాలి అంటే కనుక నేను డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి seven days free trial offer ద్వారా ఆ బుక్ని, ఆడియో బుక్ని వినొచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.